ప్రభుత్వ భాగస్వామ్యం ఉంటదా?
వీళ్ళ మోసానికి బెదిరింపు, దబాయింపు ఎప్పుడు కూడా ఒక లెక్కండి.
నే హ్మ్.
దబాయించేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు విజయ డైరీ మా కాలేజీ ఎదురుగుండానే ఉండేది, సైదాపంచం కాలేజీ ఎదురుగుండానే.
హ్మ్. హ్మ్.
ఓ పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అది, సహకార రంగ సంస్థ.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ చేసాం.
హ్మ్.
ఇప్పుడు ప్రైవేట్ డైరీల భూములు, డైరీలకు సంబంధించిన భూములు కానీ, డైరీలకు సంబంధించినప్పుడు పీపీపీ కింద అట్లాగే ఇచ్చేశారు.
హుహు. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నాయి ఇవన్నీ?
హ్మ్.
ధూళిపాళ నరేంద్రది ఏంటి, లేకపోతే విజయ డైరీ ఎవరి చేతుల్లో ఉంది, విశాఖ డైరీ ఎవరి చేతుల్లో ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలకి ఏమైనా సంబంధం ఉంది అందులో? అంటే ప్రజలకు పాలు అమ్ముతున్నాం కదా, ప్రజల దగ్గర నుంచి పాలు తీసుకున్నాం, అంతకుముందు చేశారుగా.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళ ఆస్తులు ఎక్కడికి పోయినాయి?
అదే. హ్మ్.
ఈ ఆస్తులు ఎవరి చేతికి పోయినాయి?
హ్మ్.
ఎవరు కోటీశ్వర్లు అయ్యారు అకస్మాత్తుగా?
హ్మ్.
ఎవరి ఆస్తులు పోయినాయి?
హ్మ్. అవును.
ప్రజల ఆస్తులే.
ప్రజలాస్తులే.
అది కూడా పీపీపీనే.
హ్మ్.
అదేమంటే అది నడుస్తుంది, అంతకుముందు నడిచిందిగా. ఏం రోగం ఇవాళ?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నందిని అని చెప్పి మనం వెళ్ళి ఎగబడి కొంటున్నాం చూడండి కర్ణాటక.
హ్మ్. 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 హ్మ్.
మరి ప్రభుత్వ రంగ సంస్థ అక్కడ ఎందుకు నడిచింది, ఎక్కడెందుకు నడవాలా?
అవును.
ఎవరు దీనికి జవాబుదారీ? దబాయించారు. ఇప్పుడు ఇప్పుడు పీపీపీ ఏంటి?
హ్మ్. హ్మ్.
పీపీపీ ప్రభుత్వ ప్రైవేట్ పార్టిసిపేషన్.
హ్మ్.
నువ్వు చెప్పు, దమ్ముంటే రాసి నీ జీవోలో పెట్టు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఫీజులే ఇక్కడ కూడా ఉంటాయి,
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
అలాగే డొనేషన్స్ ఉండవు,
హ్మ్.
అదనపు ఫీజులు చేయడానికి వీల్లేదు, ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎలాంటి ఫీజులు ఉంటాయో అట్లాంటి ఫీజులతోనే ఇది నిర్వహించాలి.
హ్మ్. అని చెప్పగలగాలి మరి. హ్మ్.
జీవోలో పెట్టు.
హ్మ్.
పెడతారా? ఎందుకు పెడతారు?
హ్మ్. పెడితే హ్యాపీయే కదా! అప్పుడు. ఈ ఈ ఈ గోలంతా ఎందుకు?
ఇంకొకటి.